ఓం శాంతి. మురళీ డేట్ 4/7/2024. ఈరోజు బాబా చెప్తున్నారు, సోదరి సోదరుల భావం కూడా తొలగించండి. పరస్పరం అందరం సోదరులం. ఇదే పక్కా దృష్టి ఉంచుకోవాలి. అప్పుడు దృష్టిలో శుద్ధత వస్తుంది. ఆత్మ ఎప్పుడైతే శుద్ధంగా అవుతుందో అప్పుడే సంపూర్ణత వస్తుంది. లోపాలను తొలగించుకోవటానికి ఎటువంటి యుక్తి ఆలోచించాలి? నడవడిక యొక్క చార్ట్ పెట్టుకోండి. రోజు చెక్కింగ్ అవసరం. చార్ట్ పెట్టటం ద్వారా లోపం గురించి బాగా తెలుస్తుంది. అప్పుడు సహజంగా తొలగించుకోగలుగుతాము. ఒక్క బాబా తప్ప ఎవరూ గుర్తురాని స్థితి వరకు చేరుకుంటాం. లోపాలను తొలగించుకుంటూ ఏ పాత వస్తువుపైన మమకారం ఉండద్దు. ఏదో అడగాలని కోరిక కూడా ఉండద్దు. శరీరం పైన కూడా మమకారం లేని యోగిగా కండి. చీచి వస్తువు వైపు ఆసక్తి అనేది ఉండద్దు. సంతోషపు పాదరసం పైకెక్కాలి. మృత్యువు తలపైనుంది. అందుకనే శుభకార్యంలో ఆలస్యం చెయ్యొద్దు. దేన్ని కూడా రేపటి పైన వదలకండి. ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి. మంచా చెడ, మంచి కాదు అని తెలిసి కూడా ఎక్కడ తన పేరు పాడైపోతుందో అని తనకున్న ఆలోచనని కూడా చంపేస్తూ ఉంటారు. ఇది కూడా పాప ఖాతాలో జమ అవుతుంది. అందుకనే సత్యమైన హృదయంతో రియలైజ్ అవ్వండి. స్వయాన్ని పరివర్తన చేసుకొని పాపం నుండి ముక్తులుగా కండి. జీవితంలో ఉంటూ కూడా రకరకాల బంధనాల నుండి ముక్తులుగా ఉండటమే జీవన ముక్త స్థితి. ఈ రోజటి మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు, సోదరి సోదరులము అన్న భావం కూడా తొలగించి పరస్పరం సోదరులుగా భావించండి. తద్వారా శుద్ధమైన దృష్టి ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆత్మ శుద్ధంగా అవుతుందో అప్పుడు కర్మాతీతంగా అవ్వగలుగుతుంది.
ప్రశ్న: మీ లోపాలను తొలగించుకునేందుకు ఏ యుక్తిని రచించాలి? జవాబు: మీ నడవడిక యొక్క రిజిస్టర్ని ఉంచుకోండి. అందులో మీ రోజువారీ చార్టుని వ్రాయండి. రిజిస్టర్ ఉంచటం ద్వారా మీ లోపాల గురించి తెలుస్తుంది. అప్పుడు సహజంగా వాటిని తొలగించుకోగలుగుతారు. ఆ లోపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఒక్క బాబా తప్ప ఇంకెవరూ గుర్తురాని స్థితి వరకు చేరుకోవాలి. ఏ పాత వస్తువు పైన మమకారం ఉండకూడదు. మీ లోపల ఏదైనా అడగాలి అనే కోరిక ఉండద్దు. ఓం శాంతి. ఒకటేమో మనుష్య బుద్ధి, మరొకటి ఈశ్వరీయ బుద్ధి, ఆ తర్వాత దైవీ బుద్ధి. మనుష్య బుద్ధి అసూరి బుద్ధి. ఇది అసూరిగా ఉంది కదా. ఒక్కటేమో శుద్ధమైనది, ఇంకొకటి అశుద్ధమైనది. దేవతలు నిర్వికారులు, శుద్ధమైన వారు, మరియు ఇక్కడ కలియుగ మనుష్యులు వికారులు, అశుద్ధమైన వారు. వారి ఆలోచనలే వికారిగా ఉంటాయి. అసూరి మనుష్యులు రావణుడి జైల్లో పడి ఉన్నారు. రావణ రాజ్యంలో అందరూ అసూరిగా ఉంటారు. ఒక్కరు కూడా శుద్ధంగా ఉండరు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు బాబా మిమ్మల్ని అసూరత్వం నుండి తొలగించి శుద్ధంగా తయారు చేస్తున్నారు. అసూరత్వంలో కూడా అనేక రకాలుగా ఉంటారు. కొందరు కొద్దిగా, కొందరు మరోలా ఉంటారు. ఎప్పుడైతే శుద్ధంగా అయిపోతారో అప్పుడు కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత సోదర దృష్టి తయారవుతుంది. ఆత్మ ఆత్మను చూస్తుంది, శరీరం అనేదే ఉండదు. మరి అసూరిగా ఎలా ఉంటారు? కావున ఇప్పుడు మిమ్మల్ని మీరు సోదరి సోదరులము అన్న భావాన్ని కూడా తొలగించుకుంటూ ఉండండి. అందరూ సోదరులము అని భావించండి. ఇది కూడా చాలా గుహ్యమైన విషయం.
ఇది ఎప్పుడూ ఎవరి బుద్ధిలోకి రాదు. శుద్ధంగా అవ్వటం యొక్క అర్థం ఎవరి బుద్ధిలోకి రాదు. అలా వచ్చినట్లయితే ఉన్నత పదవిని పొందగలుగుతారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, శరీరాన్ని మర్చిపోవాలి అని బాబా అర్థం చేయిస్తారు. బాబా స్మృతిలోనే ఈ శరీరాన్ని కూడా వదలాలి. ఆత్మనైన నేను బాబా వద్దకు వెళుతున్నాను. దేహ అభిమానాన్నన్నిటినీ వదిలి పవిత్రంగా తయారు చేసే బాబా స్మృతిలో శరీరాన్ని వదలాలి. అసూరిగా ఉన్నట్లయితే లోలోపల మనస్సు తప్పకుండా తింటూ ఉంటుంది. ఈ లక్ష్యం చాలా భారీ అయినది. మంచి మంచి పిల్లల చేత కూడా తప్పకుండా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మాయ ఉంది కదా. ఎవరూ కర్మాతీతంగా ఉండరు. కర్మాతీత స్థితి చివరిలో పొందుతారు. అప్పుడు శుద్ధంగా అవ్వగలుగుతారు. అప్పుడు మళ్ళీ ఆ ఆత్మిక సోదర ప్రేమ ఉంటుంది. ఆత్మిక సోదర ప్రేమ చాలా బాగుంటుంది. ఆపై అసూరి దృష్టి ఉండదు. అప్పుడే ఉన్నత పదవిని పొందగలుగుతారు. బాబా లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని పూర్తిగా తెలియచేస్తారు. మాలో ఈ ఈ లోపాలున్నాయి అని పిల్లలు భావిస్తారు. ఎప్పుడైతే మీరు రిజిస్టర్ని ఉంచుతారో అప్పుడు మీ లోపాలను గురించి కూడా తెలుస్తుంది. కొందరు రిజిస్టర్ని వ్రాయకపోయినా బాగుపడటం జరగచ్చు. కానీ ఎవరైతే కచ్చాగా ఉంటారో వారు రిజిస్టర్ని తప్పకుండా ఉంచాలి. కచ్చాగా అయితే ఎంతో మంది ఉన్నారు. కొందరికైతే అసలు వ్రాయటమే రాదు. మీ స్థితి ఎలా ఉండాలంటే ఇక మీకు ఎవరూ గుర్తు రాకూడదు. ఆత్మైన మనం శరీరం లేకుండా వచ్చాము, ఇప్పుడిక అశరీరిగా వెళ్ళాలి. దీనికి ఒక కథ కూడా ఉంది. మీరు కర్ర కూడా తోడు ఉంచుకోకండి అని అందులో అన్నారు. అది కూడా చివరిలో గుర్తొస్తుంది. ఏ వస్తువు పైన మమకారం ఉంచుకోకూడదు. చాలా మందికి పాత వస్తువులపైన మమకారం ఉంటుంది.
ఒక్క బాబా తప్ప ఇంకా ఎవరూ గుర్తు రాకూడదు. ఇది ఎంత ఉన్నతమైన గమ్యం! రాయి రప్పలెక్కడా, శివబాబా స్మృతి ఎక్కడా? ఏదైనా అడగాలి అన్న కోరిక కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ తప్పకుండా తక్కువలో తక్కువ 6 గంటలైనా సేవను తప్పకుండా చెయ్యాలి. గవర్నమెంట్ వారి సేవ 8 గంటలుంటుంది. కానీ పాండవ గవర్నమెంట్ వారి సేవ తక్కువలో తక్కువ 5-6 గంటలైనా చెయ్యండి. వికారి మనుష్యులు ఎప్పుడు బాబాని స్మృతి చెయ్యలేరు. సత్యుగంలో నిర్వికారి ప్రపంచం ఉంటుంది. సర్వగుణ సంపన్నులు, 16 కళల సంపూర్ణులు అని దేవీ దేవతల మహిమను గానం చేస్తారు. పిల్లలైన మీ స్థితి ఎంతో అతీతంగా ఉండాలి. ఏ అశుద్ధ వస్తువుపైన మమకారం ఉండకూడదు. శరీరం పైన కూడా మమకారం ఉండకూడదు. అంతటి యోగీలుగా అవ్వాలి. ఎప్పుడైతే నిజంగా ఇటువంటి యోగీలుగా అవుతారో అప్పుడు వారు ఫ్రెష్గా ఉంటారు. ఎంతగా మీరు సతో ప్రధానంగా అవుతూ ఉంటారో అంతగా సంతోషపు పాదరసం పైకెక్కుతూ ఉంటుంది. 5000 సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి సంతోషం ఉండేది. సత్యుగంలో కూడా అదే సంతోషం ఉంటుంది. ఇక్కడ కూడా సంతోషం ఉంటుంది. మళ్ళీ ఇదే సంతోషం మీ తోడుగా తీసుకువెళతారు. అంత్యమతిని బట్టి గతి ఏర్పడుతుంది అని అంటారు కదా. ఇప్పుడు అంతిమతి, ఆ తర్వాత గతి సత్యుగంలో ఉంటుంది. ఈ విషయాలను బాగా విచార సాగర మంతనం చెయ్యవలసి ఉంటుంది. బాబా దుఃఖహర్త సుఖకర్త. మేము ఆ తండ్రి పిల్లలము అని మీరంటారు. కావున ఎవరికీ దుఃఖాన్నివ్వకూడదు. అందరికీ సుఖ మార్గాన్ని తెలియచెయ్యాలి. సుఖాన్ని ఇవ్వకపోతే తప్పకుండా దుఃఖాన్నిస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడు మీరు సతో ప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు.
పురుషార్థులు కూడా నెంబర్ వారీగా ఉంటారు. ఎప్పుడైతే పిల్లలు మంచి సేవను చేస్తారో అప్పుడు ఫలానా పిల్లలు యోగీలు అని బాబా వారి మహిమను చేస్తారు. సర్వీసేబుల్ పిల్లలు నిర్వికారి జీవితంలో ఉన్నారు. ఎవరికైతే కొద్దిగా కూడా అటువంటి ఆలోచనలు రావో వారే చివరిలో కర్మాతీత స్థితిని పొందుతారు. బ్రాహ్మణులైన మీరే శుద్ధంగా అవుతున్నారు. మనుషులను ఎప్పుడూ దేవతలు అని అనరు. ఎవరైతే అశుద్ధంగా ఉంటారో వారు పాపాలు తప్పకుండా చేస్తారు. సత్యుగ ప్రపంచం పవిత్ర ప్రపంచం, ఇది పతిత ప్రపంచం. దీని అర్థం కూడా అర్థం చేసుకోరు. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు అర్థం చేసుకుంటారు. జ్ఞానం చాలా బాగుంది. ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో అప్పుడు వస్తాము అని అంటారు. కానీ వారు ఎప్పుడూ రారు అని బాబా అర్థం చేసుకుంటారు. అది బాబాను అవమానపరచటమే అవుతుంది. మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. కావున వెంటనే రావాలి కదా. రేపటిపై వదిలితే మాయ ముక్కు పట్టుకొని బురదలో వేసేస్తుంది. రేపు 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 అంటూ మృత్యువు కబళించేస్తుంది. శుభకార్యంలో ఆలస్యం చేయకూడదు. మృత్యువు మీ శిరస్సుపై ఉంది. ఎంతమంది మనుష్యులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. ఇప్పుడు బాంబులు పడితే ఎంతమంది మనుషులు మరణిస్తారు? భూకంపం వచ్చినప్పుడు ముందే తెలియదు కదా. డ్రామానుసారంగా ప్రకృతి వైపరీత్యాలు కూడా జరగనున్నాయి. వాటిని ఎవరూ తెలుసుకోలేరు. ఎంతో నష్టం వాటిల్లుతుంది. దానితో ప్రభుత్వం రైలు కిరాయి మొదలైనవి కూడా పెంచేస్తుంది. కానీ మనుష్యులైతే ప్రయాణించవలసిందే కదా. మనుష్యులు తప్పనిసరిగా ఇవ్వగలిగే విధంగా సంపాదనను ఎలా పెంచాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
ధాన్యం ఎంత ఖరీదైపోయింది. శుద్ధంగా ఉన్న వారిని పవిత్రాత్మ అంటారు. ఇప్పుడు ఈ ప్రపంచమే అసూరిగా అయిపోయింది. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు. ఇందులోనే శ్రమ ఉంది. ఉన్నత పదవిని పొందటం సామాన్యమైన విషయమేమీ కాదు. ఎవరైతే చాలా శుద్ధ దృష్టి ఉన్నవారిగా అవుతారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు నరుడు నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. కానీ ఎవరైతే శుద్ధ దృష్టి ఉన్నవారిగా అవ్వరో, జ్ఞానాన్ని తీసుకోలేరో వారు పదవిని కూడా తక్కువగా పొందుతారు. ఈ సమయంలో మనుష్యులందరిది అసూరి దృష్టి, సత్యుగంలో దైవీ దృష్టి ఉంటుంది. మధురమైన పిల్లలు, దేవీ దేవతలైన మీరు స్వర్గాధిపతులుగా అవ్వాలనుకుంటారు. కావున చాలా చాలా పవిత్రంగా అవ్వండి అని బాబా అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యండి. తద్వారా 100% ఆత్మ అభిమానులుగా అవ్వగలుగుతారు. ఎవరికైనా అర్థాన్ని వివరించాలి. సత్యుగంలో పాపం ఈ విషయమే లేదు. వారు సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. చంద్రవంశీలు కూడా రెండు కళలు తక్కువగా ఉంటాయి. చంద్రుడు కూడా చివరిలో సన్నని రేఖ మాత్రంగా ఉంటాడు. పూర్తిగా లేకుండా అయిపోదు. ప్రాయలోపం అయిపోయింది అని అంటారు. మేఘాలలో అది కనిపించదు. అలా మీ జ్యోతి కూడా పూర్తిగా ఆరిపోదు. ఎంతో కొంత ప్రకాశం కూడా ఉంటుంది అని బాబా అంటారు. ఉన్నతోన్నతమైన బ్యాటరీ నుండి మళ్ళీ మీరు శక్తిని తీసుకుంటారు. నాతో మీరు ఏ విధంగా యోగాన్ని జోడించగలరు అన్నది వారు స్వయమే వచ్చి తెలియచేస్తారు. టీచర్ చదివించేటప్పుడు బుద్ధి యోగం టీచర్తో జోడింపబడి ఉంటుంది కదా.
టీచర్ ఏ సలహాను ఇస్తారో అది చదువుతారు. మనం కూడా చదువుకొని టీచర్గా లేక బ్యారిస్టర్గా అవుతాము అని భావిస్తారు. ఇందులో కృప లేక ఆశీర్వాదాలు చూపించే విషయమేమీ ఉండదు. కాళ్లకు నమస్కరించవలసిన అవసరం ఉండదు. ఎవరైనా హరి ఓం అని లేక రామ్ రామ్ అని అంటే రిటర్న్ ఇవ్వవలసి ఉంటుంది. అది కూడా గౌరవాన్నివ్వటమే. అహంకారాన్ని చూపించకూడదు. మేము ఒక్క బాబాని స్మృతి చెయ్యాలి అని మీకు తెలుసు. ఎవరైనా భక్తిని వదిలినా గొడవ అయిపోతుంది. భక్తిని వదిలే వారిని నాస్తికులుగా భావిస్తారు. వారి నాస్తికుల నిర్వచనానికి మరియు మీ నిర్వచనానికి ఎంత తేడా ఉంది? వారికి బాబా గురించి తెలియదు, కావున వారు నాస్తికులు, అనాథులు అని మీరంటారు. కావుననే అందరూ పోట్లాడుకుంటూ ఉంటారు. ప్రతి ఇంట్లోనూ గొడవలు, అశాంతి ఉన్నాయి. క్రోధానికి గుర్తు అశాంతి. అక్కడ ఎంతటి అపారమైన శాంతి ఉంటుంది. భక్తిలో ఎంతో శాంతి లభిస్తుంది అని మనుషులంటారు. కానీ అది అల్పకాలికంగా లభిస్తుంది. మీకు సదాకాలికంగా శాంతి కావాలి కదా. మీరు సనాతుల నుండి అనాథులుగా అయిపోతారు. అప్పుడు శాంతి నుండి అశాంతిలోకి వచ్చేస్తారు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖ వారసత్వాన్ని ఇస్తారు. హద్దు తండ్రి నుండి హద్దు సుఖ వారసత్వం లభిస్తుంది. నిజానికి అది దుఃఖపు కామ వికారపు వారసత్వం. అందులో అంతా దుఃఖమే దుఃఖముంది. కావుననే మీరు ఆది మధ్య అంతం దుఃఖాన్ని పొందుతారు అని బాబా అంటారు. మీరు పతిత పావనుడైన తండ్రి నన్ను స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. దీనినే సహజ స్మృతి మరియు స్వదర్శన సృష్టి చక్రముల సహజ జ్ఞానము అని అంటారు.
మీరు స్వయాన్ని ఆది సనాతన దేవి దేవత ధర్మానికి చెందిన వారిగా భావించినట్లయితే తప్పకుండా స్వర్గంలోకి వస్తారు. స్వర్గంలో అందరూ పవిత్రమైన వారిగా ఉండేవారు. దేహ అభిమానులను అసూరి దృష్టి ఉన్నవారు అని అంటారు. శుద్ధ దృష్టి ఉన్న వారిలో ఎటువంటి వికారం ఉండదు. బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. పిల్లలకు ఇది కూడా గుర్తుండదు, ఎందుకంటే అసూరిగా ఉన్నారు. కావున వారికి చీచీ ప్రపంచమే గుర్తొస్తుంది. కావున ఈ ప్రపంచాన్ని మర్చిపోండి అని బాబా అంటారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్, శరీరంపై కొద్దిగా కూడా మమకారం లేని యోగిలుగా అవ్వాలి. ఏ విధమైన చీచి వస్తువు వైపుకు ఆసక్తి కలగకూడదు. మీ స్థితి ఎంతో అతీతంగా ఉండాలి. సంతోషపు పాదరసం పైకెక్కి ఉండాలి. రెండో పాయింట్, మృత్యువు మీ శిరస్సుపై ఉంది. కావున శుభకార్యంలో ఆలస్యం చెయ్యకూడదు. దేనిని రేపటిపై వదిలేయకూడదు. వరదానం, అన్నీ తెలిసిన చతురులైన బాబాతో చతురత చేసేందుకు బదులుగా అనుభవం చేసే శక్తి ద్వారా సర్వ పాపాల నుండి ముక్త భవ. చాలా మంది పిల్లలు అన్నీ తెలిసిన చతురులైన బాబాతో కూడా చతురతను చేస్తుంటారు. వారి పనిని నెరవేర్చుకునేందుకు, వారి పేరుని మంచిగా చేసుకునేందుకు ఆ సమయంలో అర్థం చేసుకుంటారు. కానీ ఆ అర్థం చేసుకోవటంలో శక్తి ఉండదు. కనుక పరివర్తన జరగదు. ఇది మంచిది కాదు అని చాలా మంది భావిస్తారు. కానీ ఎక్కడ తమ పేరు చెడిపోకూడదని ఆలోచిస్తారు.
కనుక తమ వివేకాన్ని చంపేసుకుంటారు. ఇది కూడా పాప ఖాతాలో జమ అయిపోతుంది. కనుక చతురతను వదిలి సత్యమైన హృదయపు అనుభూతి ద్వారా స్వయాన్ని పరివర్తన చేసుకొని పాపాల నుండి ముక్తులుగా అవ్వండి. స్లోగన్: జీవితంలో ఉంటూ భిన్న భిన్న బంధనాల నుండి ముక్తులై ఉండటమే జీవనముక్త స్థితి. అవ్యక్త ప్రేరణ పాయింట్: సంతుష్టంగా ఉన్న వారిని సంతుష్టంగా ఉంచటం, స్నేహిలకు స్నేహాన్నివ్వటం, సహయోగిగా ఉన్న వారితో సహయోగిగా కావటం ఇది మహావీరత కాదు. కానీ ఎవరు ఎంత అసహయోగిగా ఉన్నా మనం సహయోగ శక్తితో వారిని కూడా సహయోగిగా మార్చాలి. దీనినంటారు మహావీరత అని. బలహీనంగా ఉన్నవారు బలహీనులు అనుకొని వారిని వదిలిపెట్టకండి. కానీ వాళ్లల్లో శక్తిని నింపి శక్తివంతులుగా మార్చాలి. బలహీనంగా ఉన్న వారిని హైజంప్ చేసే యోగ్యులుగా మార్చాలి. అప్పుడంటారు మహావీరులు, అంటే అందరిపైన ఉపకారం చేసేవారు అని. ఓం శాంతి.
ఓం శాంతి. దీదీజీ విశేషత. దీది యొక్క దృష్టిలో ఆత్మిక జాదు ఉంది. దీదీజీ నుండి ఎవరైనా దృష్టి తీసుకుంటే వారికి వైకుంఠం యొక్క సాక్షాత్కారం జరిగేటువంటిది. వారి యొక్క యోగం యొక్క స్థితి కూడా ఆత్మిక స్థితి ఎంత ఉన్నతంగా ఉండేటువంటిది అంటే దృష్టితోనే ఇతరులని పరివర్తన చేసి ప్రతి ఆత్మను తృప్తిపరిచేటువంటి వారు. గంభీరత మరియు రమణికత యొక్క బ్యాలెన్స్. దీది ఎంత అంతర్ముఖిగా ఉండేటువంటి వారు అంటే వారి నోటి నుండి ఎప్పుడూ వ్యర్థ మాటలు రాలేదు. ఎప్పుడూ ఎవరి గురించి పరచింతన పరదర్శన చేయలేదు. వారి జీవితంలో గంభీరతతో పాటు రమణికత కూడా బ్యాలెన్స్ లో ఉంది. వారందరితోనూ అలౌకిక చిట్చాట్ చేస్తూ అందర్నీ పూర్తిగా రిఫ్రెష్ చేసేటువంటి వారు. అందరితో చాలా రమణికంగా ఆటపాటలు ఆడేటువంటి వారు. ఓం శాంతి.